కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కేంద్రంలోని ఆశ్రమ బాలికల పాఠశాలలో నూతనంగా వచ్చిన ప్రిన్సిపల్ పార్వత తమను టార్చర్ చేస్తుందని, ఈ ప్రిన్సిపల్ తమకు వద్దని ఆశ్రమ పాఠశాల ముందు విద్యార్థులు ధర్నాకు దిగారు. ధర్నా స్థలానికి వెళ్లి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకుని సమస్యలు పీఓ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చి విద్యార్థులకు నచ్చచెప్పి ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కనక యాదారావు మాట్లాడారు.
కుమ్రంభీం జిల్లా జైనూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి బాలికల పాఠశాలలో విద్యార్థులు హెచ్ఎం గారు వద్దని వారు ధర్నా నిర్వహించగా మేము వెంటనే వెళ్ళినాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మేము తెలుసుకున్నాం. పిల్లలతో మాట్లాడి వాళ్ళు సంజాయించినాం. ఖచ్చితంగా విద్య అందాలి, ఖచ్చితంగా టైంకి అందరు రావాలి అని మేడం చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి డైనింగ్ హాల్ కావచ్చు, కొంత ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి పై పిఓ గారికి, డిడి గారికి, ఏడిఓ గారికి ఖచ్చితంగా ఈ హాల్ విషయంలో సమస్య ఉన్నది, కూర్చోవడానికి సరిగా లేదు, అది కూడా సమస్య చెప్పడం జరిగింది. తర్వాత వారిని అడిగినాం, ఎందుకు ఇట్లా అంటే ఇటీవల కాలంలో బదిలైనటువంటి హెచ్ఎం గారు చాలా స్ట్రిక్ట్ చేస్తున్నారని వారు చెప్పినారు. ఇబ్బందులున్నా వాటిని తప్పకుండా మరి పై అధికారుల దృష్టికి వెళ్ళి మరి సమస్యను పరిష్కరించి చెప్పగానే మరి విద్యార్థులు కూడా వారి వారి క్లాస్లో పోవడం జరిగింది. ఏదేమైనా సరే విద్యాపరంగా ఖచ్చితంగా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య గిరిజన ప్రాంతంలో ఇవ్వాలి. ఉపాధ్యాయులు కూడా సమయపాలన పాటించి వారి విధిని వారు నిర్వహించి విద్యార్థులను మెరుగైనటువంటి నాణ్యమైన విద్యని అందించే విధంగా మరి పాఠశాల ఉపాధ్యాయులు, హెచ్ఎం చర్యలు తీసుకోవాలని మేము.